అత్యాచారం చేసిన నిందితులను వెంటనే, అత్యాచారం చేసిన నిందితులను వెంటనే, అత్యాచారం చేసిన నిందితులను వెంటనే, పశ్చిమ బెంగాల్లో జూనియర్ డాక్టర్ను అత్యాచారం చేసిన నిందితులను వెంటనే, జూనియర్ డాక్టర్ను అత్యాచారం చేసిన నిందితులను వెంటనే, జూనియర్ డాక్టర్ను అత్యాచారం చేసిన నిందితులను వెంటనే, పశ్చిమ బెంగాల్లో జూనియర్ డాక్టర్ను అత్యాచారం చేసిన నిందితులను వెంటనే.
ఒక డాక్టర్ అని చూడకుండా అత్యాచారాలు చేయడమా? ఒక డాక్టర్ అని చూడకుండా అత్యాచారం చేయడమా? కలకత్తాలో డాక్టర్ అత్యాచారం చేయడమా? కలకత్తాలో డాక్టర్ అత్యాచారం చేయడమా? ఒక మహిళని చూడకుండా అత్యాచారం చేయడమా? ఆ దుర్మార్గులకు కఠినమైన శిక్షలు పడాలి. ఆ దుర్మార్గులకు కఠినమైన శిక్షలు పడాలి.
అరికట్టాలి మహిళలపై అత్యాచారాలను, అరికట్టాలి మహిళలపై అత్యాచారాలను, అరికట్టాలి మహిళలపై అత్యాచారాలను. బెంగాల్లో జూనియర్ డాక్టర్ అత్యాచారం చేయడమా? బెంగాల్లో జూనియర్ డాక్టర్ అత్యాచారం చేయడమా? శిక్షించాలి అత్యాచారం చేసిన దోషులను.
ఒక అమ్మాయి కలకత్తాలో డాక్టర్ అని, ఆమె ఏజ్ ముప్పై ఒక్క సంవత్సరము, తాను డాక్టర్ అయి ఉండి కూడా అక్కడ హాస్పిటల్లో దుండగులు ఆమెని అత్యాచారం చేసి చంపారు. అది ఒక్కరే అంటున్నారు కానీ వాళ్ళు ముగ్గురు అయి ఉంటారు. నిజంగా అత్యాచారం చేసిన దుండగులకి కఠినంగా శిక్షించాలి. అదే దారిలో వాళ్ళకు ఉరితీయాలి. అయితేనే అమ్మాయికి న్యాయం జరిగింది అవుతుంది. ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ చూస్తా ఉంది, సోద్యం చూస్తా ఉంది. అమిత్ మిర్చా కాదు, తను ముఖ్యమంత్రిగా ఉండి ఒక లేడీ, అతను ఏం చేస్తా ఉండి ఒక లేడీకి అన్యాయం జరిగింది, అత్యాచారం జరిగింది. మరి ఆ దుండలు వారం రోజులు పది రోజులు అయితా ఉంది. తొమ్మిదో తారీఖు అత్యాచారం జరిగింది కాబట్టి తన మీద ఏం చర్యలు తీసుకోలేదు అక్కడున్న ముఖ్యమంత్రి. తను కూడా లేడీ కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని కూడా ఆ దుండగులను అక్కడనే రోడ్డు పైన ఉరితీసినాడే ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుంది అనేది కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. POW, PDSU, PYL గా మూడు సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజమైన స్వాతంత్రం వచ్చింది అని అంటే ఈ అమ్మాయిలకు ఎక్కడ రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు. ముఖ్యంగా చిన్న పిల్లల చూడకుండా కూడా, ముసలాళ్ళని చూడకుండా కూడా నిత్యము అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. రోజులు ఎంబట కూడా ఈ రోజు కానీ ఆమె తొమ్మిదో తారీఖు జరిగింది కానీ చూస్తా ఉంటే రోజు రోజు అత్యాచారాలు జరుగుతున్నాయి. నిజంగా మహిళలకు ఎక్కడ రక్షణ లేదు. ఈ ప్రభుత్వాలు, కేంద్రం అక్కడున్న ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని మహిళలకు నిజంగా మహిళల మీద ప్రేమ ఉంటే వాళ్ళకు న్యాయం జరగాలంటే వాళ్ళకు ముగ్గురికి గుర్తియాలి. గుర్తించిన రోజే మహిళలకు న్యాయం జరుగుతుంది, మహిళలకు నిజమైన న్యాయం జరుగుతుందని, గుర్తించిన రోజే న్యాయం జరుగుతుందని డిమాండ్ చేస్తా ఉన్న మూడు సంఘాలుగా.
విధులు నిర్వహించి సేద తీరుతున్న మహిళా డాక్టర్పై అక్కడున్న దుండగులు కొంతమంది అత్యాచారం చేయడం అనే విషయం చాలా శోచనీయం. దీని విషయంలో దేశమంతా అట్టుడికిపోతున్నా ఇంతవరకు కూడా కేంద్ర ప్రభుత్వం కానీ అక్కడ లోకల్లో అధికారంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోకపోవడం సిగ్గుచేటు. దీని విషయం అంతా దేశంలో ఉన్న ప్రతి విద్యార్థులు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రశ్నిస్తున్నా కూడా ఇంతవరకు కూడా నిమ్మకు నీరన్నట్టు నిమ్మకు నీరెత్తనట్టుగా అక్కడున్న ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. దీని విషయంలో వెంటనే అక్కడున్న ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. లేకపోతే PDSU, PYL, POWగా దేశం మొత్తం పెద్ద ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరిస్తున్నాం.
మహిళలపై జరిగినటువంటి అత్యాచారాన్ని ఖండిస్తున్నాం. మూడు సంఘాలుగా ఖండిస్తున్నాము. దీనికి ఇంతటితో ముగింపు.
రోజులుగా భారతదేశం భారతదేశ ప్రజలు బగ్గుమంటుండ్రు. ఈ నెల ఎనిమిదో తారీఖున పీజీ కార్ కాలేజీ పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కోల్కతా రాజధానిలో పీజీ కార్ కాలేజీలో జూనియర్ డాక్టర్లు అత్యాచారం చేసి అతి క్రూరతకంగా చంపినటువంటి ఘటన మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు నిందితులను పట్టుకొని శిక్షించకుండా తమాషా చేస్తుంది పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం గమనించాలా. అదేవిధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చోద్యం చూస్తున్నాయనే విషయాన్ని కూడా మనం గమనించాలా. ఈరోజు నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను PYL, PDSU, POWగా మేము కోరుతా ఉన్నాం. నిర్భయ చట్టం వచ్చి పన్నెండు సంవత్సరాలు గడుస్తున్నా ఈ రోజుకు మహిళలకు రక్షణ లేదు. దిశ.